రియల్ స్టార్ నాని బడ్జెట్ అండ్ కలెక్షన్ మూవీస్ లిస్ట్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ ఆల్ తెలుగు మూవీస్ లిస్ట్ సరిపోదా శనివారం మూవీ వరకు నెంబర్ వన్ అష్టాచమ్మ టూ థౌసండ్ ఎయిట్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ టూ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ టెన్ క్రోర్స్ ఈ మూవీ బ్లాక్ బస్టర్ నెంబర్ టూ రైడ్ టూ థౌజండ్ ఎయిట్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ఫైవ్ క్రోర్స్ ఈ మూవీ హిట్ నెంబర్ త్రీ స్నేహితుడా టూ థౌజండ్ నైన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ త్రీ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ఫోర్ క్రోర్స్ ఈ మూవీ యావరేజ్ నెంబర్ ఫోర్ భీమ్లీ కబడ్డీ చెట్టు టూ థౌసండ్ టెన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ఫైవ్ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ నైన్ క్రోర్స్ ఈ మూవీ హిట్ నెంబర్ ఫైవ్ అలా మొదలైంది టూ థౌజండ్ లెవెన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ఫార్టీ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ వన్ ఫిఫ్టీ క్రోడ్స్ ఈ మూవీ బ్లాక్ బస్టర్ नंबर सिक्स टू थौजी मूवी बज्जेट थ्री क्रोर्स टोटल बाक्साफी ग्रास् कलेक्न टू क्रोर्स मूवी फ्ला नंबर सेवन पि जमींदार टू थेवन मूवी रिलजी मूवी बडजेट फोर पाइंट फाइव क्रोर्स टोटल बाक्साफी ग्रास् कलेक्टर लैवन क्रोर्स मूवी सूपर् हिट नंबर एट ईगा टू थे ट्वोवी रिजे मूवी बडजेट थर्ट फाइव क्रोर्स टोटल बाक्साफी ग्रास कलेक्न वन थर्टी क्रोर्स मूवी ब्लाकर् నెంబర్ నైన్ ఎటో వెళ్ళిపోయింది మనసు టూ థౌసండ్ ట్వల్ లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ఫిఫ్టీన్ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ నైన్ క్రోర్స్ ఈ మూవీ యావరేజ్ నెంబర్ టెన్ పైసా టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ట్వంటీ క్రోర్స్ టోటల్ బాక్స్ ఆఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ట్వంటీ టూ పాయింట్ థర్టీ ఫోర్ క్రోర్స్ ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ లెవెన్ ఆహా కళ్యాణం టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ టెన్ క్రోడ్స్ టోటల్ బాక్స్ ఆఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ఫోర్ క్రోడ్స్ ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ట్వెల్వ్ జెండా పైకపి రాజు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ఫోర్టీన్ క్రోడ్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ఫైవ్ క్రోర్స్ ఈ మూవీ ఫ్లాప్ नंबर थर्टी एवडे सुब्रमण्यम टू थौज फिफ्टीन मूवी रिजे मूवी बजे ट्व क्रोर्स टोटल बाक्साफी ग्रास कलेन फोर्टी क्रोर्स मूवी हिट नंबर फोर्टी भले भले मगाड़ी वाई टू थी मूवी रिजे मूवी बजे नईन क्रोर्स टोटल बाॉक्साफी ग्रास कलेक्ष क्रोर्स मूवी ब्ला बस्टर् नंबर फिफ्टीन कृष्णगाड़ी वीर प्रेम प्रेमगाधा टू थी मूवी रिजे मूवी बजे ट्व क्रोर्स टोटल बाॉक्साफी ग्रास कलेक्शन ट्वेंटी थ्री क्रोर्स मूवी सूपर हिट नंबर सिक्सटी जेटिल मैन टू थी मूवी रिजे मूवी बजे फिफ्टीन क्रोर्स टोटल बाॉक्साफी ग्रास कलेक्शन थर्टी टू क्रोर्स मूवी सूपर हिट నెంబర్ సెవెంటీన్ మజ్ను టూ థౌసండ్ సిక్స్టీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ సిక్స్టీన్ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ట్వంటీ ఎయిట్ క్రోర్స్ ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ ఎయిటీన్ నేను లోకల్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ఎయిటీన్ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ సిక్స్టీ క్రోడ్స్ ఈ మూవీ బ్లాక్ బస్టర్ నెంబర్ నైన్టీన్ నిన్ను కోరి టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ఎయిటీన్ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ఫిఫ్టీ టూ క్రోర్స్ ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ ట్వంటీ ఎంసీఏ మిడిల్ క్లాస్ అబ్బాయి టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ఎయిటీ క్రోర్స్ ఈ మూవీ బ్లాక్ బస్టర్ నెంబర్ ట్వంటీ వన్ కృష్ణార్జున యుద్ధం టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ థర్టీ క్రోడ్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ట్వంటీ ఎయిట్ క్రోర్స్ ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ట్వంటీ టూ దేవదాస్ టూ థౌజండ్ నైన్టీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ థర్టీ క్రోడ్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్ ఈ మూవీ యావరేజ్ నెంబర్ ట్వంటీ త్రీ జెర్సీ టూ థౌజండ్ నైన్టీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ట్వంటీ ఫైవ్ క్రోడ్స్ టోటల్ బాక్స్ ఆఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ఫిఫ్టీ వన్ క్రోడ్స్ ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ ట్వంటీ ఫోర్ నాన్ ఇస్ గ్యాంగ్ లీడర్ టూ థౌజండ్ ట్వంటీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ఫార్టీ క్రోడ్స్ టోటల్ బాక్స్ ఆఫీస్ గ్రాస్ కలెక్షన్స్ సెవెంటీ ఫైవ్ క్రోడ్స్ ఈ మూవీ యావరేజ్ నెంబర్ ట్వంటీ ఫైవ్ వి టూ థౌజండ్ ట్వంటీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ట్వంటీ ఫైవ్ క్రోడ్స్ ఈ మూవీ ఓటీటీలో రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ ట్వంటీ సిక్స్ టగ్ జగదీష్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ఫార్టీ క్రోర్స్ ఈ మూవీ ఓటీటీలో రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ ట్వంటీ సెవెన్ శామ్ సింగర్ సింగరాయ్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ ఫిఫ్టీ క్రోర్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ఎయిటీ క్రోర్స్ ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ ట్వంటీ ఎయిట్ అంటే సుందరానికి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ థర్టీ క్రోడ్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ ఫార్టీ ఫైవ్ క్రోడ్స్ ఈ మూవీ యావరేజ్ నెంబర్ ట్వంటీ నైన్ దసరా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ సిక్స్టీ ఫైవ్ క్రోడ్స్ టోటల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్స్ వన్ థర్టీ ఫైవ్ క్రోడ్స్ ఈ మూవీ బ్లాక్ బస్టర్ నెంబర్ థర్టీ హాయ్ నానా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ బడ్జెట్ థర్టీ క్రోడ్స్ టోటల్ బాక్స్ ఆఫీస్ గ్రాస్ కలెక్షన్స్ సెవెంటీ సిక్స్ క్రోడ్స్ ఈ మూవీ హిట్ నెంబర్ థర్టీ వన్ సరిపోదా శనివారం ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయింది హిట్ టాక్తో రన్ అవుతుంది ఈ మూవీ బడ్జెట్ నైంటీ క్రోడ్స్